జీవిత సత్యం ఒక చిన్న కథ వినండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఒక చిన్న గ్రామంలో ఒక ముసలి అవ్వ, ఆమె మనవడు కలిసి ఒక చిన్న గుడిసెలో జీవిస్తున్నారు. ఒకరోజు ఆమె వంట చేస్తుండగా మనవడు ఆమె దగ్గరికి వచ్చాడు. నాయనమ్మ నాయనమ్మ అంటూ గట్టిగా అరిచాడు. ఈ మధ్య నాకు ఒంట్లో అస్సలు బాగుంటలేదు అంటూ చెప్పసాగాడు. తలనొప్పి, కడుపు నొప్పి, జ్వరం అన్నీ మూకమ్మడిగా దాడి చేస్తున్నాయని ఏకరువు పెట్టాడు. బాధిస్తున్నాయి, స్కూల్లో కూడా నాకు మార్కులు తక్కువగా వస్తున్నాయి అంటూ చెప్పసాగాడు. ఉపాధ్యాయులు కూడా నన్ను తిడుతున్నారు, స్నేహితులు నాతో కూడా సరిగ్గా మాట్లాడడం లేదని తన బాధలన్నింటినీ ఏకరువు పెట్టాడు మనవడు. దానికి అవ్వ ఎలాగైనా సరే మనవడికి జీవిత సత్యాన్ని వివరించాలని నిర్ణయించుకుంది. దానికి, చూడు నాన్న, నువ్వు ఈ ఉడకని వండని బియ్యాన్ని అలాగే తినగలవా అని అడిగింది. దానికి మనవడు, చిచి అస్సలు నేను తినలేను అన్నాడు మనవడు. మరి కేవలం నీళ్లు త్రాగి జీవించగలవా అని నాయనమ్మ అడగ్గా, లేదు లేదు అని జవాబిచ్చాడు మనవడు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన సలహాని ఇవ్వండి. పోనీ కారం ఒక్కదాన్నే తిని కడుపు నింపుకోగలవా? మళ్ళీ అడిగింది నాయనమ్మ. అమ్మో నా వల్ల కాదు చెప్పాడు మనవడు. మరి ఉప్పు అని అడిగిన నాయనమ్మను, లేదు నాయనమ్మ, కానీ ఇవన్నీ నన్ను ఎందుకు అడుగుతున్నావు అని ఎదురు ప్రశ్నించాడు మనవడు. దానికి నాయనమ్మ ఈ విధంగా జవాబు చెప్పింది. బియ్యం నీరు కలిస్తేనే అన్నం అవుతుంది.
అలాగే ఉప్పు, కారం, కూరగాయలు కలిస్తేనే కూర అవుతుంది కదా. అదేవిధంగా బాధ, సంతోషం, శాంతం ఇవన్నీ కలిస్తే అది జీవితం అవుతుంది. అదే జీవిత సత్యం. దేవుడికి ఎవరికి ఏమి ఎప్పుడు ఇవ్వాలో అన్నీ తెలుసు. మనం జీవన స్థితిగతులను మెరుగుపరుచుకునేందుకు ప్రయత్నం చేయాలి. అంతేగాని ప్రతిదానికి మనం నిరాశపడకూడదు. ప్రతిఫలం మాత్రం దేవుడికే వదిలేయాలి. ఆయన ఏది ఇస్తే దానిని తల వంచి మనం స్వాగతించాలి, స్వీకరించాలి. నీకు అలాగే మంచి రోజులు ఉంటాయి, చెడు రోజులు ఉంటాయి అని నాయనమ్మ జీవిత సత్యాన్ని మనవడికి వివరించింది. అందరికీ నమస్కారం.